చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందే విధంగా ముందస్తు ప్రణాళికలు రూపొందించుకుని గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి అధికారులు కలిసికట్టుగా రైతులు పంటలను కాపాడేందుకు పనిచేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. పాలేరు నియోజకవర్గంలో పర్యటించారు. ముందుగా పాలేరు రిజర్వాయర్ను అధికారులతో కలిసి సందర్శించి ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం, water inflow levels, Sagar canal ద్వారా ఆయకట్టుకు వదులుతున్న జలాలు అవుట్ఫ్లోను పరిశీలించారు. జిల్లాలో నీటి సరఫరా ఇబ్బందులు ఉంటే తన దృష్టికి తీసుకుని రావాలని, క్షేత్రస్థాయిలో ఎక్కడైనా నీటి కోసం సమస్యలు ఉంటే పైప్ లైన్ ప్రాంతాలలో షట్టర్లు ఓపెన్ చేయడం వంటి పరిస్థితి ఉంటే వెంటనే పోలీస్ శాఖను అప్రమత్తం చేయాలని అధికారులకు సూచించారు. అనంతరం కలెక్టర్ తల్లంపాడు గ్రామంలో రైతులతో కలిసి పొలాల్లో పంటలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. రైతులతో ముచ్చటించారు. సాగునీరు కష్టాలు ఏమైనా ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు.
సడన్గా చెప్పాను, don't worry, ఎవరుంటే వాళ్ళు రమ్మని చెప్పండి, పరిస్థితి ఏమని చూడండి.
ఎక్కువ ఫైన్ వెరైటీసే వేసారు సార్, ఎందుకంటే కొంత బోనస్ ఉందని.
Bonus
అయితే ఎక్కువ యాసంగి మనకి 1010 ఎక్కువ వేస్తారు sir.
70% fine varieties.
fine variety bonus ఎంత అందింది మీకు?
Yes sir. దాకా కట్టారు సార్.
ఈ ఫ్యామిలీ స్ప్లిట్టింగ్, నా పేరు సరిగ్గా లేక ఇవన్నీ మ్యామ్. ఇది వన్ వాళ్ళు బ్యాంక్కి పంపించి బ్యాంక్ నుంచి మళ్ళీ అకౌంట్ నెంబర్ ఎవాపరేటివ్ పెట్టుకుని డ్రాప్ రేట్ ఎంత ఫీట్ ఉంటుంది కదనే, మరి డే డ్రాప్ రేట్ ఎంత?
అంటే 30, 35 cusecs అట్లా పర్ డే.
0.25, 0.25. ఇరిగేషన్ అంతా పెట్టుకుంటే మీ డ్రాప్ రేట్ ఒక్కటి నాకు ఒక ఫిగర్ వస్తే నా ఫోన్లో ఎంత తగ్గు స్ట్రెస్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ డ్రైవ్ చేయడానికి మీరు కోఆర్డినేషన్ చేయాలి. నెక్స్ట్ క్రాప్ స్ట్రెస్ డ్రైయింగ్కి వచ్చింది, ఆ ప్లానింగ్ చేసుకుంటే చేసాం. ఇప్పుడు మీరు మీరు సమన్వయం చేసుకోవాలి, ఎంత వస్తుంది ఎప్పుడు వస్తుంది అని కనుక్కొని రైతులకు చెప్తే మనకు ఆవేశం రాదు, ఇంకేం ఇష్యూలు ఉండవు.
రివ్యూ చేస్తున్నాం సార్.
ఓకే, లేకపోతే మనం డ్రైవ్ చేయడానికి ఏమైనా చేస్తే చేయాలి, లేకపోతే అసలు ఈ సీజన్లోనే చెప్పేసి నీకు నెక్స్ట్ టైం రాదని చెప్పాలి. ప్లానింగ్ ఆ లెవెల్కి చేసుకుంటే దిగేది వాళ్ళే మ్యామ్. 10 మంది రైతులు వస్తారు, కానీ మీరు లక్షలాది మంది రైతులకి ఇచ్చినా 10 మంది రైతులు వచ్చి ఎగ్జాక్ట్ మీ ఇన్ఫ్లో అవుట్ఫ్లోని Because సిఓ సిఈ గారి పైన కూడా ఇన్పుట్ నుంచి స్టార్ట్ అయింది.
0.2 feets, 0.2 feets. అయితే రీసెంట్గా సీతారాం సార్.
అది ఓకే, ఇది ఒక్కటి మన చేతిలోనే ఉంటుంది.
సార్,
ఓకే, ఇంకేంటి ఇష్యూలు ఏంటి?
ప్రాబ్లం ఏం లేదు సార్. అంటే మన గేట్ ఏదో ప్రాబ్లం ఉండి కొద్దిగా తగ్గింది సార్.
ఏ గేటు
అక్కడ మన నల్గొండ డిస్టిక్లో ఒక గేట్ ఏదో దిగట్లేదని చెప్తే సార్, కరెక్ట్గా ఐడియా లేదు కానీ ఒక గేట్ ప్రాబ్లం ఉందని తగ్గించారు సార్.
ఎంత, ఏ లెంత్, ఏ ఎల్ కనుక్కొని మెసేజ్ పెట్టండి నాకు, మాట్లాడతాను అది మేడం.
సార్, అంటే ఇప్పుడు ప్రాబ్లం లేదు సార్. ఇప్పుడు మన వెంచర్ వస్తున్నాయి సార్. ఇప్పుడు మనకి మునగాల దగ్గర
మనకి ఇంకోటి అంటే మన దగ్గర కాదు మ్యామ్, మన ఇంకొక ఓఎన్ఎం దగ్గర మీకు బీబీసీనో ఎంబీసీ దగ్గర మీకు ఒక గేట్ ఇష్యూ అయి ఉండే లంకాసాగర్ దగ్గర మీకు పంపడానికి, ఆ గేట్ కూడా ఓఎన్ఎంలో ఉండింది.
సార్.
మీ ఓఎన్ఎం ప్లాన్ అంతా చూసి సెటప్ చేసుకో. మా దగ్గర నాన్ ఫంక్షనింగ్ ఏమైనా ఉన్నాయా? మేజర్ ఇష్యూస్ ఏమైనా
అంటే కొంచెం క్రాస్ రెగ్యులేటర్స్ అన్నీ కూడా బాగా ఇబ్బందిగా ఉన్నాయి సార్. అన్నిటి కూడా ఎస్టిమేట్ చేస్తున్నాం.
నాన్ ఫంక్షనల్ ఉన్నాయా?
ఫంక్షనింగ్ అంటే సార్,
మేజర్ ఫంక్షనల్ లేనివి మీ డిపార్ట్మెంటల్ ఫండ్స్ కోసం వెయిట్ చేయలేనివి ఏమైనా స్టక్అప్ అయ్యాయి, స్లో ఉన్నాయి, ఇవి ఉన్నాయంటే అవి ఒక్కటి నన్ను అడగండి.
ఫంక్షనల్ ఉన్నాయి సార్. అట్లేం లేదు సార్.
రెగ్యులర్ ఓఎన్ఎం మీద నడుస్తుంది, పెద్ద ఫండ్స్ అవి.
అదే
నా దగ్గర ఉన్న ఫండ్స్తో టెంపరీ మాల్ ఫంక్షన్ ఉంది, ఆ ఒక్కటి ఓపెన్ అవ్వట్లేదు, లేకపోతే రైతులు ఏమన్నా చేస్తుంటే నాకు చెప్పండి. అంతవరకు రికార్డు ఉంటే గ్యారంటీ రెయిన్ఫాల్ వస్తే మీరు సేఫ్ అయిపోతారు.
అవుతుంది.
అప్పుడు మనం వేసిన తర్వాత వాటర్ అందించలేకపోయాం, మనకు తెలియదు పరిస్థితి, పైన ఏం జరుగుతుంది మీకు తెలుసు. మన వేరే రాష్ట్రాలతో ఇవన్నీ ఇన్ఫ్లోస్ ఉండే గ్యారంటీ లేనప్పుడు ఆ 10 డేస్లో మనం నీళ్ళు ఇవ్వకపోతే అప్పుడు ఆందోళన. ఆరిపోయిన తర్వాత మనం ఏం చేయలేము. ఆ ప్లానింగ్ మీరు ఇద్దరు కలిసి చేయాలి. So when they tell you the irrigation schedule, మన ప్లానింగ్ వాళ్ళతో కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఎంత ఉందో అంత అందించడానికి ట్రై చేస్తాం. ఫోర్కాస్ట్ ఇది కూర్చొని చేస్తే క్రాపింగ్ షెడ్యూల్ని, నాటేసే షెడ్యూల్ని మీరు ఫిగర్ చేసి టెలికాన్ఫరెన్స్ పెట్టుకొని కూడా చెప్తాను. అందుకే డిపార్ట్మెంట్స్ మధ్యలో గోడలు వద్దని చెప్పేది. Whatever they are doing you know, whatever your farmers are doing let them know. ఇద్దరు కలిసి పని చేస్తేనే మీకు నడుస్తుంది అది. ఓకే రైట్. నాకు చెప్పాల్సింది ఇంకేమైనా ఉందా? ఎనీ అదర్ ఇష్యూ? ఇక్కడ చూసుకొని వద్దామా?